నానా, అమ్మా, టిఫిన్ చేశారా?
చేశానా?
టాబ్లెట్స్ వేసుకున్నారా అమ్మా?
టాబ్లెట్ వేసుకున్నాం నాన్న. టాబ్లెట్స్ వేసుకోవడానికి అన్ని కోడలికి చెప్పావు కదరా. ఆ అమ్మాయి రెగ్యులర్గా ఇస్తుంది, వేసుకుంటున్నావు. నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు?
అది వేసుకున్నారా లేదా అని అడుగుతున్నాను.
ఆ, వేసుకున్నా నాన్న.
నాన్నగారు, మీకు చేపల కూర అంటే ఇష్టం కదా, సుమతో చెప్పి చేపిస్తాను.
అలాగే నాన్న.
సుమా, సుమా,
ఏంటండి?
సుమా, నాన్నగారికి చేపల కూర అంటే చాలా ఇష్టం కదా, అది నీ చేతుల మీదుగా చేసి పెట్టు. అయితే అమ్మకి సారీ తెచ్చాం కదా, అమ్మకి నీ చేతుల మీదుగా సారీ ఇస్తే చాలా సంతోషపడుతుంది. అన్నట్టు రేపు రాఖీ కదా, మా చెల్లి వస్తుంది, తనకి ఒక గోల్డ్ రింగ్ కానీ చైన్ కానీ తీసుకుందాం, తను చాలా సంతోషపడుతుంది.
ఏమండి, మీరు ఎంత మంచివారండి. మీ అమ్మకి ఏ చీర ఇష్టమో, అది ఎవరిస్తే సంతోషంగా ఉంటుందో కూడా తెలుసు. మీ నాన్నగారికి ఏ వంటలంటే ఇష్టము, ఎలాంటి రుచులను ఇష్టపడతారో తెలుసు. మీ చెల్లెలకి పండక్కి, రాఖీకి ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వాలి, తనకి ఏదిస్తే సంతోషంగా ఉంటుంది అని మీ ఫ్యామిలీలో అందరికీ ఏమేమి ఇవ్వాలి, వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, అభిరుచులు ఏంటి అన్నీ తెలుసు. కానీ ఇంట్లో ఉన్న నాకు ఏమిస్తే సంతోషంగా ఉంటుంది, నా అభిప్రాయాలేంటి, నా అభిరుచులేంటి, ఇవి మాత్రం తెలియదు. పర్వాలేదులేండి. చాలా మంది మగవాళ్ళు భార్యకి అన్ని బాధ్యతలు అప్పచెప్పేసి, నేను చాలా సంతోషంగా ఉంటుంది తను నా ఫ్యామిలీలో అందరూ సంతోషంగా ఉంటున్నారని అనుకుంటున్నారు. కానీ భార్య ఎంత బాధపడుతుంది, తనకు ఫ్యామిలీలో సంతోషంగా ఉందా, ఆమె సంతోషానికి తగ్గట్టుగా మేము చేస్తున్నామా లేదా అని మాత్రం ఆలోచించట్లేదు. అదొక్కటే బాధగా ఉందండి.
సుమా, నన్ను క్షమించు. ఇన్ని రోజులు నిన్ను చాలా బాధ పెట్టాను. నీ ఇష్టాయిష్టాలు ఏంటో తెలుసుకోకుండా నిన్ను చాలా బాధ పెట్టాను. I'm real very sorry Suma, నన్ను క్షమించు. ఎప్పుడు ఇలా జరగదు.
భార్యకు బాద్యతలు అప్పగించి అదే ప్రేమ అనుకునే మగవాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. నిజానికి ఎంతమంది భర్తలు తమ భార్యలకు నిజమైన ప్రేమను ఇస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మా ఈ చిన్న ప్రయత్నం ఎంతమందిని ఆలోచింపచేస్తుందో చూద్దాం.